Hello everyone, so Rajasaab so మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందా లేకుంటే అదే డేట్న రిలీజ్ చేస్తారా అని చెప్పేసి చాలా టెన్షన్స్ ఉండే ఫ్యాన్స్లో. ఎందుకంటే రీసెంట్గా మళ్ళీ చేంజ్ అవుతుంది, డేట్ చేంజ్ చేస్తారు, పోస్ట్ పోన్ చేస్తారు అని చెప్పేసి కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి. సో దానికి దాటుగా ధీటుగా మన వాళ్ళ నిర్మాతలు వాళ్ళైతే జనవరి నైన్త్ రోజే పక్కా వస్తుంది rajasaab, దీనికైతే ఎట్లాంటి చేంజెస్ లేవని చెప్పేశారు. ఒకవేళ వాళ్ళు చేంజెస్ చేస్తా అన్నా కూడా ఫ్యాన్స్ అయితే ఎవ్వరు ఊరుకోరు. ఇప్పటికే సినిమా పైన చాలా సార్లు పోస్ట్ పోన్ అవుతూ అవుతూ అలా వచ్చేసింది. ఎప్పుడో సెప్టెంబర్ అని చెప్పేసి, దాని తర్వాత మన నవంబర్, దాని తర్వాత డిసెంబర్, ఇప్పుడు మళ్ళీ జనవరికి వెళ్ళిపోయారు. సో అది కూడా చేంజ్ అయితే మాత్రం దానిపైన చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది rajasaab టీం వాళ్ళు అయితే. ఎందుకంటే ఫ్యాన్స్ అయితే అంత ఆగ్రహంగా ఉంటారు. ఎందుకంటే ఒక సినిమా డేట్ చెప్పినప్పుడు ఇలాంటి పోస్ట్ పోన్లన్నీ prabhas అన్న సినిమాకి జరుగుతాయో తెలియదు, కానీ సలార్ అప్పుడు ఇలానే పోస్ట్ పోన్ అవుతూ అవుతూ అవుకుంటూ వచ్చింది. అసలు ఎక్కడ అన్న డేట్కి రిలీజ్ చేయలేదు. ఫైనల్ అయితే ఒక డేట్ రిలీజ్ చేసి ఆ సలార్ వచ్చింది, అదే వేలో బ్లాక్ బస్టర్ అయిపోయింది. సో దాని తర్వాత మన prabhas అన్న కల్కి కూడా బ్లాక్ బస్టర్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ rajasaab తో ఒక వింటేజ్ డార్లింగ్ ని మనం చూడబోతున్నాం. అది కూడా జనవరి నైన్త్ కే సంక్రాంతి జాతర ఈసారి rajasaab తోటే మొదలవుతుంది. ఒక పండుగ వైపు prabhas అన్న మనకు తీసుకురాబోతాడు. అట్లా మారుతి మామ ప్లాన్ చేసుకున్నాడు. ఎందుకంటే మారుతి మామ మన ముందుకే చెప్పాడు, ఏమని డైరెక్ట్ చెప్తున్నా, మీకు prabhas అన్నను ఎలా చూడాలనుకుంటున్నారు, ఎలా కావాలనో అలానే మీకు చూపిస్తా, మీకు నచ్చేలా మీ ముందు తీసుకొచ్చి పెడతా అని చెప్పాడు. సో అనుకున్న విధంగానే ఫ్యాన్స్కు నచ్చేలా అలాంటి లుక్స్ మనకు రిలీజ్ చేశాడు వింటేజ్ డార్లింగ్ ని. అవి ఎంత పాపులర్ అయ్యి ఎంత హైప్ క్రియేట్ అయిందో సినిమా పైన. చిన్న డైరెక్టరే అనుకున్నాం కానీ చాలా తక్కువ వేషన్ చేశారు అన్నారు కూడా. అంత పాన్ ఇండియా రేంజ్ హీరో ఉన్న మన మారుతి మామ ఫిలిం ఎలా ఎలా ఒప్పుకున్నాడు అని చెప్పేసి చాలాసార్లు అన్నారు. కానీ మారుతి ఏ మాత్రం పాన్ ఇండియా డైరెక్టర్ తగ్గకుండా అదే రేంజ్ లో prabhas అన్న ఇమేజ్ ఎక్కడ డ్యామేజ్ కాకుండా తగ్గకుండా చూపించి రిలీజ్ అయిన ట్రైలర్లు కానీ టీజర్లు కానీ చాలా మంచి రెస్పాన్స్ తీసుకొచ్చి పెట్టాయి prabhas అన్న లుక్స్ పరంగా. ఆ ట్రైలర్లు కూడా మంచి ఇంప్రెషన్ వచ్చింది. ఎందుకంటే చూడడానికి కూడా బాగుండే హర్రర్గా. ఎందుకంటే prabhas అన్న కెరీర్లో ఇట్లాంటి హర్రర్ సినిమా లేదు, ఇంతవరకు తీయలేదు. అలా చూపించి ఆ హర్రర్ మూవీలో prabhas అన్నను ఒప్పించి ఆ వింటేజ్ డార్లింగ్ మనకు పరిచయం చేపించి మళ్ళీ రీసెంట్ గా రిలీజ్ అయిన సాంగ్ లో ఎంత బ్లాక్ బస్టర్ అయింది, prabhas అన్న వేసిన స్టెప్పులకి సింగిల్ గా అదిరిపోయాడు, అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. అలా కలర్ఫుల్ డ్రెస్లు వేసి ఆ లుక్ లో కనిపించి ఎన్నాళ్ళు అయిపోయిందని చెప్పేసి ఫ్యాన్స్ అయితే చాలా ఖుషి అయ్యారు. ఎందుకంటే prabhas అన్న ఇలాంటి డ్రెస్సులు ఇలాంటి లుక్స్ లో కనబడాలని చాలా సార్లు మనం అనుకున్నాం, కోరాం. ఎప్పుడు మా సినిమాలు మాస్ ఎలివేషన్స్ తప్ప డార్లింగ్ ను ఈ వింటేజ్ డార్లింగ్ ని మనం ఎప్పుడు ఇలా చూడలేదు. ఎప్పుడో seven years ten years back చూసాం. దాని తర్వాత మన మారుతి పుణ్యమాని ఇప్పుడు rajasaab లో చూడబోతున్నాం. అది కూడా ఒక డిఫరెంట్ సినిమాలో హర్రర్ మూవీలో మళ్ళీ ముగ్గురు హీరోలతో వస్తున్నాడు మన డార్లింగ్. సో దాని తర్వాత ఇప్పుడు రీసెంట్ గా మారుతి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు rajasaab పైన. రిలీజ్ అయితే ఎలాంటి పోస్ట్ పోన్ ఉండదు, దానికి ప్రమోషన్స్ కూడా చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఇక ఎందుకంటే డేట్ కూడా దగ్గరికి వచ్చింది కాబట్టి ఇంకా వన్ మంత్ కూడా లేదు కాబట్టి ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేస్తారు. ప్రమోషన్ స్టార్ట్ అయిపోయిందంటే సినిమా డేట్ ఎక్కడికి పోదు, జనవరి నైన్త్కే వస్తుంది. ప్రమోషన్స్ కూడా గట్టిగానే ప్లాన్ చేసుకుంటున్నారట. ఆ ప్రమోషన్స్ తోటే నాకు తెలిసి ఇంకా గట్టిగా పాపులర్ అయిపోద్ది rajasaab. ఆడ prabhas అని ఉంటే చాలు మనకు సినిమాలో ఆ లుక్స్ కానీ ఆ ఫైట్స్ కానీ ఆ సాంగ్స్ తో అదరగొడుతుంటాడు. ఇంకా సాంగ్స్ రిలీజ్ అయ్యే ఇంకా ఉన్నాయి కాబట్టి ఇంకేమైనా హీరోయిన్స్ తో స్టెప్ వేసే సాంగ్స్ ఏమైనా బయటకు వస్తే ఇంకా చాలా బాగుంటది. ఎనివే ఏదైనా ఈసారి సంక్రాంతికి మామూలుగా ఉండదు, rajasaab ఊపు పడేస్తాడు.